హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అప్పటికప్పుడు చేసుకున్న ఒక మంచి breakfast లేదంటే dinner recipe అనమాట. గోధుమ పిండితో bun dosa ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. గోధుమ పిండి మనకి వేగుతుండగా మంచి వాసన వస్తుంటుందండి. ఇలా వేయించుకుని వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి గోధుమ పిండి ముద్ద ముద్దగా అవ్వకుండా చక్కగా మంచిగా గుల్లగా క్రిస్పీగా వస్తుందన్నమాట. పైపూత అనేది లోపల కూడా మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో పావు కప్పు వచ్చేసి బన్సీ రవ్వ అంటాం కదా, గోధుమ రవ్వ సన్నగా ఉంటుందండి, అది వేసుకుందాము. రవ్వ వేసిన తర్వాత ఒక 30 సెకండ్ల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందామండి. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. కమ్మటి వాసన వస్తుందండి. ఇప్పుడు గోధుమ పిండి చక్కగా వేగిందనమాట, మంచి వాసన వస్తుంది. దీన్ని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఒక కప్పు మజ్జిగ తీసుకున్నాము. మీరు కావాలంటే అరకప్పు పెరుగు, అరకప్పు నీళ్ళు కూడా వేసుకోవచ్చండి. విస్కర్ పెట్టి ఉండలు కానీ ఏం లేకుండా చక్కగా మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు దీనిలో వచ్చేసి ఇంకొక అరకప్పు వరకు అయితే మామూలు నీళ్ళు పడతాయండి. మళ్ళీను అరకప్పు దాకా నీళ్ళు పోసుకుని మంచిగా ఇక్కడ ఉండలు ఏం లేకుండా విస్కర్ పెట్టి మంచిగా కలుపుకుందాము. నీళ్ళు ముందుగానే ఎక్కువగా వేసుకోవద్దండి, మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట. చెక్ చేసుకుంటా నీళ్ళు కలుపుకుందాము. ఇక్కడ మనం గోధుమ రవ్వ తీసుకున్నామండి. ఆ ప్లేస్లో మీరు కావాలంటే బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాము. రవ్వ చక్కగా నానుతుందండి. ఈలోగా దీనికి తాలింపు వేసుకుందాము. కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. మనకి చక్కగా ఇవన్నీ ఫ్రై అయిపోవాలండి. పప్పులు, ఆవాలు, జీలకర్ర మంచిగా వేగాలన్నమాట. ఇవి చక్కగా మనకి వేగిపోయినాయి. ఇప్పుడు దీనిలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు. ఈ అల్లం కూడా మనకి నూనెలో చక్కగా వేగాలండి. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ అంతా మంచిగా బాగుంటుందన్నమాట. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి తీసుకున్నామండి, సన్నగా తరిగి పెట్టుకున్నాము. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నది. పచ్చిమిర్చి వచ్చి కొంచెం కారంగా ఉందండి, అందుకని మనం ఒకటే తీసుకున్నామన్నమాట. దానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుని, కొత్తిమీర వేసిన తర్వాత ఇంక ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. వేసేసి ఒకసారి మంచిగా కలుపుకొని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని ఇలా పక్కన పెట్టుకుందామండి. 5 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి చక్కగా నానిపోయిందనమాట. ఒకసారి మంచిగా కలిపేసేసుకుని ఇప్పుడు ఈ తాలింపుని కూడా మనం పిండితో పాటు కలిపేసుకుందామండి. వేడివేడిగానే వేసేసుకుందాం, ఆరాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది మొత్తం చక్కగా కలిపేసుకుందామండి. కన్సిస్టెన్సీ అయితే మనకి పిండి ఇలానే ఉండాలి. ఇంకా దీనిలో నీళ్ళు కానీ ఏమీ వేసుకోవద్దు. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా వేసుకుందామండి. మనం అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి, అది bun dosa కాబట్టి మనకి చక్కగా పొంగుతుందనమాట. ఇలా మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుని దీన్ని పిండి పక్కన పెట్టుకుందాము. మనం తాలింపు వేసుకునే కడాయి ఉంటుంది కదా, కొంచెం డీప్గా ఉండే కడాయి, దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. దీనిలో ఇప్పుడు కొంచెం ఆవాలు, కొంచెం నువ్వులు వేసుకుందాము. రెండు చక్కగా మంచిగా వేగిన తర్వాత ఒక గరిటె పిండి వేసేసుకుందామండి దీంట్లో. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకి చక్కగా మంచి క్రిస్పీగా వేగుతుందన్నమాట, ఎక్కడ పచ్చిదనం అనేది లేకుండా.
ఒక పక్క మనకి చక్కగా వేగిన తర్వాత దీన్ని రెండో పక్కకి మార్చుకుందాం. చూసారు కదా, మంచి క్రిస్పీగా చక్కగా ఫ్రై అయిందనమాట. రెండో పక్క కూడా మంచిగా కాలనిచ్చి తీసేసుకుందామండి. ఇక్కడ నూనె ఎక్కువగా ఉందని అనుకోవద్దు మీరు. మంచిగా మనకి క్రిస్పీగా చక్కగా వేగుతుందనమాట. నూనె మరీ తక్కువగా ఉందనుకోండి, కొంచెం మనకి మెత్త మెత్తగా ఉంటుందనమాట. ఆ క్రిస్పీనెస్ అనేది రాదు. ఇలా క్రిస్పీగా వేగినప్పుడే ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే మనం వేసిన నూనె ఇంకొకసారి కూడా వాడుకోవచ్చు అనమాట. మీరు కానీ తక్కువ కావాలంటే దానికి తగినట్టుగా కూడా నూనె అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయిందనమాట. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈరోజు అయితే నేను పల్లీ చట్నీ చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతే అండి. రేపు ఇంకొక recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.